ఉన్నటువంటి సాహితీ పెద్దలు, సాహితీ ప్రముఖులు, మిత్రులు, కవయిత్రులు అందరికీ నమస్కారము. అలాగే ఈరోజు సప్తతి మహోత్సవం జరుపుకుంటున్నటువంటి కందుకూరి శ్రీరాములు గారు, నాళేశ్వరం శంకరం గారు, నందిని సిద్దారెడ్డి గారులకు ప్రత్యేకమైనటువంటి శుభాభినందనలు, శుభాకాంక్షలు. ఉదయం జరిగినటువంటి సమావేశంలో మొదటి సప్తతి కవి కందుకూరి శ్రీరాములు గారు జరిపింది. చాలా ఉల్లాసంగా, ఉత్సాహభరితంగా జరిగినటువంటి ఆ కార్యక్రమాన్ని తర్వాత ఇది రెండవ సమావేశం. ఇందులో నాళేశ్వరం శంకరం గారు సప్తతి కవిగా మన ముందున్నారు. వారికి మరోసారి అభినందనలు తెలుపుతున్నాను. ఈ ముగ్గురు కవులతోటి ఒక ప్రత్యేకమైనటువంటి అనుబంధం నాకున్నది. అందరూ ఇంతకుముందు మాట్లాడుకున్నప్పుడు వాళ్ళంతా మా క్లాస్మేట్స్ అనుకోవడము, లేకపోతే ఉస్మానియా యూనివర్సిటీలో సహమిత్రులు అనుకోవడం జరుగుతున్నది. వాళ్ళ గురువులు కూడా దగ్గర పరిచయస్తులు అదంతా ఉంటారు. కానీ నా ఫీల్డ్ సైన్స్ కావడం వల్ల వీళ్ళెవరు కూడా పరిచయం కాకపోవడం వల్ల వీళ్ళందరికీ మంజీరా రచయితల సంఘం ఒక చెలిమలాగా ఉండి అక్కడి నుంచి వచ్చిన వాళ్ళు వాళ్ళకి పరిచయాలు ఉండేవి. కానీ సైంటిఫిక్ ఫీల్డ్లో ఉండి జియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియాలో ఉండడం వల్ల వీళ్ళెవరు అంతగా పరిచయం లేదు. అందులో సాహిత్య రంగంలో చాలా ఆలస్యంగా ప్రవేశం జరగడం వల్ల వీళ్ళు ఎక్కడ పరిచయం అయ్యారు అంటే, ఒక విధంగా చెప్పుకుంటే నాకు చెలిమ లాంటిది సాహిత్యంలో సివి కృష్ణారావు గారు జరుపుతున్నటువంటి నెల నెల వెన్నెల కార్యక్రమము అని చెప్పుకోవచ్చు. ఆ కార్యక్రమంలో మాకు నాళేశ్వరం శంకరం గారు, తర్వాత కందుకూరి శ్రీరాములు గారు పరిచయం అయ్యారు. చాలామంది ఉన్నారు అక్కడ, శీలా వీర్రాజు గారు, మునిపల్లి రాజు గారు, వాడ్రేవు చినవీరభద్రుడు, సుమనశ్రీ గారు, వీళ్ళంతా వచ్చేవాళ్ళు అనమాట. అయితే వీళ్ళిద్దరు మటుకు చాలా క్లోజ్గా అత్యంత సన్నిహితులుగా దగ్గరయ్యారనమాట. దేవిప్రియ గారు వాళ్ళ దూదిబేడలో రాసినటువంటి ముందు మాటలు చెప్పినట్టుగా నాళేశ్వరం శంకరం గారిని ఆయన కవిత్వం రాస్తున్నప్పుడు ఒక కంట గమనించేవాణ్ణి అని అన్నారు. అలా నేను కవిత్వం రాస్తూ ఉంటే ఒక కంట గమనించినటువంటి కవి మిత్రులు అప్పుడు మిత్రులు కాదు, పెద్దలుగా ఉండేవారు. నాళేశ్వరం శంకరం గారు గమనించేవాళ్ళు నా కవిత్వం ఎలా వస్తున్నది ఏమిటి అని. వార్తాపత్రికల్లో నేటి నిజం BaisaDevadasu గారు వేసేవాళ్ళు. ఆ పత్రికలో వచ్చేటటువంటి కవిత్వాన్ని చూసేవాళ్ళు అన్నమాట. అయితే అదే కాలంలో ఒక స్వప్న శబ్దం కవితా సంపుటి వేసేటప్పుడు ముందు మాట రాయించాలి, ఎవరు రాయాలి అనుకున్నప్పుడు ముదిగంటి సుజాతారెడ్డి గారిని అప్రోచ్ అయ్యాము. ఆ తర్వాత ఈ విషయము శంకరం గారితో మాట్లాడేటప్పుడు ఆయన రెండు సలహాలు ఇచ్చారు. కవిత్వం అది చేసేటప్పుడు పదబంధాల గురించి చాలా జాగ్రత్తగా ఉండాలి రూప్ కుమార్, అలాగే వచన కవిత్వంలో వచనం రాకుండా కూడా జాగ్రత్త పడాలి అనేవారు. అయితే ఒకసారి చూడండి సార్, అచ్చు వేయడానికంటే ముందు మీరు ఒకసారి చూస్తే బాగుంటుంది అని ఆ పుస్తకం ఆయనకు అంటగట్టాను. ఎలాగో చూస్తున్నారు కనుక ముందు మాటలాగా రాసివ్వండి అని కూడా చెప్పాను. అది ఆయన చాలా తొందరగా చదివారు, రాసిచ్చారు కూడా. ఈ మధ్య కాలంలో కాస్త రాయటం తగ్గింది, ముందు మాటలు రాయటం లేదు, కానీ ఆయన రాసిచ్చారు. ఆయన చెప్పినటువంటి రెండు విషయాలను కూడా చాలా శ్రద్ధగా ఇప్పటికీ కూడాను జాగ్రత్త వహిస్తున్నాను. అంటే వచన కవిత్వంలో వచనం రాకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నాను. అలాగే పదబంధాలు వాడేటప్పుడు కూడాను ఎలాంటి పదబంధాలు ఎలా వాడాలి, ఎప్పుడు వాడాలి అనేది కూడా చూస్తున్నాను అనమాట. అంటే ఒక విధంగా చూస్తే సాహిత్యంలో మొదటి గురువు అని చెప్పుకోవడానికి ఎవరున్నారు అని అంటే నేను నాళేశ్వరం శంకరం గారి పేరే తీసుకోవాల్సి వస్తుంది. దాంతో అక్కడ ఆగిపోలేదు. ఈ స్నేహం, గురువు కన్నా స్నేహము, మిత్రత్వం అనేది చాలా క్లోజ్గా అయిపోయింది అనమాట. ఆ తర్వాత మేము ప్రతి సభలో కలుసుకున్నప్పుడు కానివ్వండి, మాట్లాడుకోవడం కానీ జరిగినప్పుడు కవిత్వం మీద చర్చ జరిగేది. అలాగే నా పుస్తకాలకు చాలా వరకు ఆయన ఒకసారి చూసి కొన్ని పుస్తకాలకు టైటిల్స్ కూడా వేసేవాళ్ళు. అలాగే ఫ్లోరోసిస్ ఫ్లోరోసిస్ అని ఒక దీర్ఘ కవిత రాసినప్పుడు ఆ టైటిల్ సూచించింది కూడా తనే. మా ఇంటికి వచ్చినప్పుడు ఇంట్లో వద్దు రూప్కుమార్, పార్కులో కూర్చుందాము, ఈ సహారా గేటెడ్ కమ్యూనిటీ ఉండే, అలా పార్కులో కూర్చొని ఆ టైటిల్ చూసి ఆ దీర్ఘ కవిత అంతా చూసిన తర్వాత దీన్ని ఎక్కడ ఆవిష్కరించాలి అంటే నల్లగొండ నేపథ్యం కనుక నల్లగొండలోనే ఆవిష్కరిద్దామనేసి నల్లగొండ వెళ్ళాను. అక్కడ నల్గొండ కలెక్టర్ ముక్తేశ్వరరావు గారు ఉన్నారు. ఆయన ఎన్జిఓస్ కూడా చాలా ఇంట్రెస్ట్గా చేసేవాళ్ళు. ఈ దుశ్చర్ల సత్యనారాయణ లాంటి వ్యక్తులు కూడాను ఫ్లోరోసిస్ బాధితులను ఆదుకోవడం అనేది జరిగేదన్నమాట. అయితే నాళేశ్వరం గారు ముందుండి అప్పుడు సెంట్రల్ వాటర్ కమిషన్ మెంబర్గా సభ్యులుగా ఉన్నటువంటి విద్యాసాగర్ రావు గారిని కూడా అడిగాము. ఆయన కూడా మన నల్గొండకు వచ్చారు. చాలా బ్రహ్మాండంగా ఆ సభ జరిగింది, చాలామంది వచ్చారు. ఆ కలెక్టర్, జిల్లా కలెక్టరే మొత్తం ముందుండి నడిపించారు. అక్కడ మాకు నాళేశ్వరం శంకరం గారు, విద్యాసాగర్ గారు, మన వేణు సంకోజి గారు వీళ్ళంతా ముందుండి ఆ సభ జరిపించారన్నమాట. ఆ తర్వాత సిద్ధారెడ్డి గారి గురించి చెప్పాలి అంటే సార్ మాకు కరీంనగర్ తెలంగాణ రచయితల వేదిక దగ్గర మాకు మొదటి పరిచయం. అంటే వ్యక్తిగతంగా నేను చూడడం కానివ్వండి, ఉద్యమాలు జరుగుతున్నాయి, ఉద్యమాలు జరిగేటప్పుడు వీళ్ళ సమూహం వేరే తిరిగేది, నేనేమో మన నోముల సత్యనారాయణ గారి వెంట జితేందర్ బాబు, అలాగే మన వేణు సంకోజు, లోకేశ్వర్, ఈ సమూహం ఉండేది. ఈ సమూహంతో పాటు నేను నల్లగొండ వాళ్ళతోటి తిరిగేవాడిని. వీళ్ళంతా కూడాను మంజీరా, ఈ మెదక్, సిద్దిపేట వాళ్ళు వీళ్ళంతా ఇక్కడి నుంచి వచ్చేవాళ్ళు. అయితే ఈ తెలంగాణ రచయితల వేదిక అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ నాకు సిద్ధారెడ్డి గారిని చూడడం జరిగింది. ఎక్కువసేపు మాట్లాడలేదు, ఎందుకంటే నేను మాట్లాడేది తక్కువ, కానీ పరిచయం చేసుకోవడము, పలకరించుకోవడం అనేది జరిగింది. ఆ తర్వాత సభలు జరిగేటప్పుడు కానివ్వండి, ఏదైనా మాట్లాడుకున్న సాహిత్యం మీద అనుమానాలు, సందేహాలు ఉన్నా కానీ సిద్ధారెడ్డి గారితో ఫోన్లో పలకరించుకోవడము, మాట్లాడుకోవడము, సందేహాలు తీర్చుకోవడము జరిగేది. అయితే సిద్ధారెడ్డి గారు ప్రేరణగా ఉండడమే కాదు, ఆయన మాటల్లో నాకేమనిపించింది అంటే ఆయన ప్రేరణ కన్నా ఎక్కువగా ఒక మానసిక ధైర్యాన్ని కూడా అందజేస్తారు. అది ఆ ప్రేరణ కన్నా మానసిక ధైర్యం అనేది చాలా ముఖ్యం అది. ఎందుకంటే మనం చేసే పని సక్రమంగానే ఉన్నది అన్న ఒక ధైర్యం రావాలి అంటే ముందు ఒక సీనియర్ ఉండాలి. ఇది ఎవరు చెప్పారు ఈ మాట అని అంటే సిద్ధారెడ్డి గారు చెప్పారంటే మళ్ళీ ఎవరు నోరెత్తి కాదు. అలాంటి ఒక ధైర్యం అనేది ఉంటుంది. కనుక మనము ఈ విధంగా రాస్తూ పోతున్నాము కవిత్వం అనేది. ఇక శ్రీరాములు గారి గురించి చెప్తే శ్రీరాములు గారు పరిచయం ఉంది కానీ అంతగా క్లోజ్గా ఉండకపోయేది. ఆ క్లోజ్నెస్ ఎక్కడ పెరిగింది అంటే నాగార్జున సాగర్లో పెరిగింది. అది నాగార్జున సాగర్లో తెలంగాణ కవిత పుస్తకావిష్కరణ జరిగేటప్పుడు మేము అక్కడికి వెళ్ళే వాళ్ళము. అక్కడ చాలాసేపు ఒక రోజంతా కార్యక్రమం, ఆ కార్యక్రమంలో అక్కడే ఉండేసి మళ్ళీ బస్సులో రావడము. శంకరం గారు కూడా ఉన్నారు అప్పుడు అక్కడ. అప్పుడు ఆయన ఒక సంపుటి వచ్చింది, గుజరాత్ దహన కావ్యం అని. చాలా సరదాగా ఆట పట్టించేవారు అనమాట. జర్నలిజాన్ని అంతా కవిత్వం చేస్తావయ్యా, ఎందుకంటే ఇంకా ఆయన మనసులో ఒక బాల్య చేష్టలు ఉంది, పిల్ల మనస్తత్వమే అని చెప్పాలి. కాస్త ఏదైనా సరదాగా మాట్లాడితే అలిగిపోతారు కూడా. ఇప్పటికీ ఆయన అలిగితే నాకు చాలా ఆనందం వేస్తుంది, అలా సరదా ఆట పట్టిస్తుంది. కానీ ఇప్పటికీ 70 ఏళ్ళ ఆయనకైనా అంటే నాకు 70 ఏళ్ళ కన్నా 25 ఏళ్ళ యువకుడిలాగానే నా ఎదురుగా కనబడతారు. నేను కూడా అలాగే వ్యవహరిస్తాను, ఆయన 25 ఏళ్ళ యువకుడిలాగానే చూస్తాను, అలాగే మాట్లాడుకుంటాము, అలాగే చేసుకుంటాము. కొట్లాడుకోవడం అనేది జరగదు, కానీ అలాంటి సరదా సన్నివేశాలు కూడా ఉంటాయి. ఇప్పుడు సోమవారం కవివారం అనేది ఒకటి జరుగుతున్నది. ఆ కవివారంలో ఆయన మన బెల్లంకొండ సంపత్ గారు ఇద్దరు రథసారథులు ఇంతకుముందే చెప్పారు, వాళ్ళిద్దరు నడుపుతుంటారు. సంపత్ చాలా స్మూత్గా, సాఫ్ట్గా, అంటే నేనే తక్కువ మాట్లాడుతున్నంటే నాకంటే చాలా తక్కువ మాట్లాడతారు ఆయన. నేను నెమ్మదిగా మాట్లాడతానంటే నాకన్నా ఎక్కువ నెమ్మదిగా మాట్లాడతారు. కనుక ఇప్పుడు నాకు దొరికేది ఎవరు అంటే అక్కడ Kandhukurisriramulu అనమాట. అయితే ఈ రెండో సమావేశానికి ఉన్నటువంటి నాళేశ్వరం శంకరం గారు ఒక దూదిమేడ అనేదే ఒక పుస్తకం కవితా సంపుటి వచ్చింది.
ఆయన చాలా తక్కువ పుస్తకాలు వేశారు. అది ఒక విధంగా నాకు బాగానే అనిపించింది. ఎందుకంటే బాగా అనిపించింది అంటే ఆయన 10 పుస్తకాలు వేస్తే 10 పుస్తకాల గురించి మాట్లాడాలి అంటే అది పెద్ద సమస్య అయ్యేది. ఆయన ఒక్క పుస్తకం రాసి వేరే వాళ్ళకు చాలా ఆయాసం లేకుండా చేశారు ఆయన. దేవిప్రియ గారు కూడా చెప్పారు, 20 సంవత్సరాలు నుంచి కవిత్వం రాస్తున్నా కానీ ఇప్పుడు కనీసం ఈ పుస్తకం తీసుకొచ్చావు, నెక్స్ట్ టైం వచ్చేటప్పుడు ఈ 20 సంవత్సరాలు పట్టకూడదు అనేసి దేవిప్రియ గారు సలహా ఇస్తే 20 సంవత్సరాలు కాదు కదా, ఈ రోజుకి 28 సంవత్సరాలు పూర్తయ్యాయి. కానీ మరో మేడ కట్టలేదు ఆయన, దూది మేడ మీద అంతస్తు వేయలేదు, దాని ఎక్స్టెన్షన్ కూడా చేయలేదు, ఏం లేదు. ఆ ఒక్క దూది మేడతోటే ఇప్పటికీ వెలిగిపోతున్నారు. అది చాలా ఆనందకరమైనటువంటి విషయం. ఎందుకంటే 10 పుస్తకాలు వేస్తే ఇప్పుడు శ్రీశ్రీ 10 పుస్తకాలు వేసినా మహాప్రస్థానమే గుర్తు చేసుకుంటాం. తిలక్ గారు ఎన్ని వేసినా కానీ అమృతం కురిసిన రాత్రి అంటాము. అలా సినారే గారు గురించి మాట్లాడుకుంటే విశ్వంభర గుర్తు చేసుకుంటాము. కానీ ఇప్పుడు నాళేశ్వరం గారి గురించి మాట్లాడితే మనం దూది మేడనే గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరము. ఇది ఒక్కటే రాయలేదు ఆయన, చాలా రాశాడు కవిత్వం. ఆయన అప్పటి నుంచి నేను అబ్జర్వ్ చేస్తున్న 25 ఏళ్ల పరిచయం మాది. 1999లో మేము నెలలా వెన్నెల సివి కృష్ణారావు గారి కార్యక్రమంలో ఆస్మాన్ గఢ్ ఆయన ఇంట్లో వాళ్ళ అమ్మాయి పార్వతి గారి ఇంట్లో కలిసేవాళ్ళం. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆయన కవిత్వం చూడడం కానివ్వండి, చదవడం కానివ్వండి, ఆయన లేని సభ అంటూ ఏదీ లేదు. ఆ సభల్లో ఆయన మాట్లాడే విషయాలను కూడా చాలా జాగ్రత్తగా గమనిస్తూ ఉంటాను, వింటూ ఉంటాను. ఈ మధ్యకాలంలోనే సాహిత్య అకాడమీలో ఒక ప్రసంగం చేశారు, కవిత్వం వస్తువు అనేది. ఆ కవిత్వం వస్తువు గురించి మాట్లాడేటప్పుడు రెండు విషయాలు చెప్పారు. ఏమిటి అంటే ఒక స్థిరీకరణమైనటువంటి కవిత్వము, రెండవది చలనశీలత కలిగినటువంటి ద్రవీభూతమైనటువంటి కవిత్వం అన్నారు. ఈ చలనశీలత ద్రవీభూత కవిత్వం ఏమిటి, ఈ స్థిరీకరణ కవిత్వం ఏమిటి అంటే మనం జ్ఞాపకాల గురించి రాసుకుంటాము, ఆదర్శాలు, త్యాగాలు ఇవన్నీ రాసుకుంటాము, అవన్నీ స్థిరీకరణలో వచ్చేస్తాయి. ఈ వర్తమానంలో ఉన్నటువంటి సంఘర్షణలు ఏవైతే ఉన్నాయో రాజకీయపరమైనటువంటివి కానివ్వండి, కుట్రలు కానివ్వండి, స్వార్థపూరితమైనటువంటివి కానివ్వండి, మానవీయ విలువలు కోల్పోవడం కానివ్వండి, మానవ సంబంధాలు కోల్పోవడం కానీ, ఇవన్నీ కూడాను ద్రవీభూతమైనటువంటి కవిత్వంలో వస్తాయి. ఆ కవిత్వమే నిలుస్తుంది అన్నారు. అన్నప్పుడు ఈ రెండు ఇంటి తేడా తెలిసిందనమాట. అంటే ఎప్పటికప్పుడు సాహితీ విద్యార్థి, సాహిత్యం కవిత్వం రాసే వాళ్ళు ఏమిటి అంటే వాళ్ళు నిత్య విద్యార్థులే. కనుక నాకు వచ్చేసింది ఇక దీంతో అయిపోయింది, పిహెచ్డి వచ్చేసింది అయిపోయింది అనడానికి లేదు అక్కడ. అంటే ఎప్పటికప్పుడు మనల్ని మనం సంస్కరించుకోవడానికి పనికొచ్చేటటువంటి ఒక సాహితీ ప్రక్రియ కవిత్వం కానివ్వండి, కథ కానివ్వండి, మరే నవలా ప్రక్రియ, మరే ప్రక్రియ అయినా కానివ్వండి. అయితే సార్ చెప్పిన మాటలు సార్ చదివి ఉండకపోవచ్చు. ఎందుకంటే ఆంగ్ల సాహిత్యంలో నేపాల్లో ఒక కవి ఉన్నాడు, దేవకోట అనేసి, ఆయన్ను షేక్స్పియర్ తోటి పోలుస్తారు. ఆయన నేరుడా పోయట్రీ చదువుతూ రెండు పదాలు తీసుకొచ్చారు. ఒకటి ప్యూర్ పోయట్రీ, ఇంకొకటి ఇంప్యూర్ పోయట్రీ అనేది. అంటే ఆ ప్యూర్ పోయట్రీ ఇప్పుడు మనం చెప్పామనుకోండి, మా కందుకూరి గారికి చెప్పేస్తే అయ్యా నీ ప్యూర్ పోయట్రీని ఇది సరిగా లేదు, ఇంప్యూర్ పోయట్రీ అన్నాను అనుకోండి, ఆయన కోపం వచ్చేస్తుంది, నా కవిత్వాన్ని ఇంప్యూర్ పోయట్రీ అంటావా అనేది. కానీ నిజమైన కవిత్వం ఎక్కడ ఉంటుంది అంటే ఇంప్యూర్ పోయట్రీలోనే ఉంటుంది అనేది వాళ్ళు విశ్లేషణ చేశారనమాట. అంటే ఇప్పుడు నాళేశ్వరం గారు చెప్పినటువంటి రెండు నిర్వచనాలు ఏవైతే ఉన్నాయో, స్థిరీకరణ కవిత్వంలో ఏమేమి వస్తాయి, అలాగే ద్రవీభూతమైనటువంటి కవిత్వములు ఏముంటాయి అన్న దాంట్లో చూస్తే ఈ ఆదర్శాలు, త్యాగాలు అవి కాకుండా మామూలుగా సంఘర్షణ, సంవేదనలు ఏవైతే ఉన్నాయో అలాంటి కవిత్వం అంతా కూడా ఇంప్యూర్ కవిత్వంలో వస్తుంది. అదే చాలా గొప్ప కవిత్వం అన్నారు. అలాంటి కవిత్వాన్ని రాస్తున్నటువంటి నాళేశ్వరం శంకరం గారు ఈరోజు సప్తతి కార్యక్రమం చేసుకుంటున్నారు. ఆయన 70 ఏళ్ల వయసు ఇప్పుడు ఇంతకుముందే ఉదయం నుంచి చెప్పుకుంటూనే వస్తున్నారు. 70 ఏళ్ళు అయినా కానీ ఇంకా వాళ్ళలో సిద్ధారెడ్డి గారు కానివ్వండి, ఇటు నాళేశ్వరం గారు కానివ్వండి, కందుకూరి శ్రీరాములు గారు కానివ్వండి, 24 గంటలు చైతన్యంతో ఉంటారు. వాళ్ళు ఒక చోట ఉండకుండా ప్రతి సభలో కలవడము, అందరినీ ప్రేరేపించడము, ఉత్సాహం కలిగించడము, అందరికీ ఒక మానసిక బలాన్ని, ఒక ధైర్యాన్ని అందజేయడం అనేది చేస్తున్నటువంటి యువత అని చెప్పొచ్చు వాళ్ళని. అలాంటి వారికి మరొకసారి అభినందనలు తెలుపుతూ నిండు నూరేళ్లుగా ఆరోగ్యంగా జీవించాలని ఆశిస్తూ ఈనాటి వక్త కందుకూరి మన కందాళి రాఘవాచార్య గారిని ప్రసంగించాల్సిందిగా కోరుతున్నాను.